వ్యతిరేకమైనటువంటి కామెంట్స్ వస్తున్నాయి. ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. అక్కినేని ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తూ మాట్లాడారు. రాజకీయంగా విమర్శలు చేసుకోవడానికి ఒక సెలబ్రిటీ ఫ్యామిలీని మధ్యలోకి లాగుతున్నారు. ఇప్పుడు అందరూ ట్వీట్లు చేస్తున్నారు. సినీ ఇండస్ట్రీ నుంచి ట్వీట్లు కూడా మొదలయ్యాయి. ఖచ్చితంగా దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్గా యాక్షన్ తీసుకొని స్పందించాలి అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి ఇర్రెస్పాన్సిబుల్ కామెంట్స్ని బ్యాక్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, క్షమాపణలు చెప్పాలి అంటూ కూడా సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది ప్రముఖులు మాట్లాడుతున్నారు. సో ఒక ఆడపిల్లగా తను భావోద్వేగానికి గురవుతూ ఇంకొక ఆడపిల్లను దీంట్లో లాగారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు వెంకట్ గారు? సారీ, విజయ్ గారు.
ఇది ఆడపిల్లను లాగితే ఆమె తప్పు చేసింది అనేటువంటి విధంగా సురేఖ గారి మాటలు లేవు. కేటీఆర్ గారు గత ఉద్యమకాలం నుంచి కూడా సినీ పరిశ్రమను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు. గతంలో పద్మాలయ మీద కావచ్చు, రకరకాలుగా జాగృతి పేరుతో కావచ్చు, వాళ్ళు చేసింది కూడా తెలుసు. ఆ రకంగా మహిళలను ఇబ్బంది పెట్టేయండు అనే ఉద్దేశంతో మాట్లాడింది తప్ప అక్కినేని ఫ్యామిలీ తప్పు చేసిందనో లేకపోతే సమంత తప్పు చేసిందనో ఆ కోణం నుండి వారు వినండి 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 అరవింద్ గారు, వారు ఆ కోణం నుండి మాట్లాడలేదు.
హలో మిస్టర్ విజయ్ గారు, హలో హలో మిస్టర్ విజయ్ గారు, ఎవరు ఎవరు ఎవరిది సంబంధాలు ఏం మాట్లాడుతా ఉన్నారు విజయ్ గారు? అసలు
మీరు పెట్టిన ఇబ్బంది గురించి చెప్పిండ్రు, మీరు ఇబ్బంది పెడుతున్నారని చెప్పిండ్రు, పెట్టారని చెప్పిండ్రు.
ఏం మాట్లాడుతా ఉన్నారు సార్ మీరు? అరే నీకు బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతా ఉన్నావా లేకుంటే ఇంకేం?
అదే
అసలు నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలేంది అంటున్నా.
మీరు రిపీట్ చేసుకున్నారు. ఇబ్బంది పెట్టిండ్రు అనేది గత కాలం నుండి కూడా సినీ ఏం చేస్తున్నారు మీరు? తెలియదా మనకు సినీ పరిశ్రమల వీళ్ళు ఏంది, రేవు
ఏం మాట్లాడుతా ఉన్నారు సార్
సో ఇప్పుడు
పార్టీలు ఏంది?
మీరు? ఒక ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీరు మాట్లాడుతున్నటువంటి మాటలేంది సార్?
మీరు దీన్ని అదే మాట మీద ఇప్పటికీ, అదే మాట మీద ఇప్పటికీ, ఇదే ఒక్క నిమిషం, అదే మాట మీద ఇప్పటికీ స్టాండ్ అయి ఉన్నారా?
ఒక ఆలోచన పరంగా, ఒక మానవీయ కోణంలో మనిషిగా మాట్లాడండి సార్.
అదే మాట మీద నిల్చున్నారా?
మానవీయ కోణం గురించి మీరు మాట్లాడాలంటే ఒక 60 ఏళ్ల మహిళ మీద టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అసాంఘికంగా అసభ్యంగా ట్రోల్ చేస్తుంటే ఒక్క మాట ఒక పార్టీ అధ్యక్షుడిగా కేటీఆర్ గారు మాట్లాడలేదు.
ఏం మాట్లాడుతా ఉన్నారు సార్ మీరు? ఈ సభ్య సమాజం సిగ్గుపడేటువంటి పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ
మీరు మానవీయ కోణం గురించి చెప్తే ఎట్లా అండి? ఆ మహిళలు బస్సులో రికార్డింగ్ డాన్స్లు వేసుకోవాలని చెప్పిన వ్యక్తులు, చీరగాజులు ఇస్తాము ఇజ్జత లేని వాళ్ళు కాబట్టి ఇస్తామని చెప్పిన వ్యక్తులు మానవీయ
అసలు
సి అవి వేరు.
అరవింద్
వెరీ సారీ.
అవి
మాట్లాడినమన్నారు.
కోణం మాట్లాడు
అరవింద్ మాట్లాడితే కదా మన విషయం తెలిసేది.
మన విజయ్ గారు రాజకీయంగా విమర్శలు వేరు.
చెప్పండి.
ఆయన ఆ రోజు ఆ మాట అన్నారు, మహిళా కమిషన్ ముందుకు వెళ్ళారు, దానికి అటెండ్ అయ్యారు. సో కౌశిక్ రెడ్డి విషయంలో కూడా ఆయన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సరే, మహిళా కమిషన్ ముందుకెళ్తారా, కోర్టుకు వెళ్తారా, కేసులు పెడతారా, ఓకే. బట్ ఈరోజు ఒక ఫ్యామిలీ విడిపోవడానికి కారణం కేటీఆరే అంటూ వ్యాఖ్యలు చేయడం, దాంట్లో అంటే ఇండస్ట్రీలో ఒక జంట గతంలో ఇట్లా ఇబ్బంది పడ్డారు కేటీఆర్ వాళ్ళని చెప్పడం వేరు, బట్ ఏకంగా పేరు చెప్పారు. దీనికి నాగార్జున పేరును ఉపయోగించారు, నాగార్జున ఎంకరేజ్ చేశారు. దీన్ని ఇంకా అంటే ఈ పదాల్ని మళ్ళీ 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 వాడడం కూడా ఇబ్బందిగా ఉంది నాకు, బట్ తప్పట్లేదు, ఎందుకంటే పబ్లిక్ డొమైన్లోకి వచ్చింది, ఒక మంత్రి నేరుగా మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే నాగార్జున కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు. మీ రాజకీయాల కోసం మమ్మల్ని లాగొద్దు, సినీ పరిశ్రమ వాళ్ళని లాగొద్దు అని చెప్పేసి. బట్ రాజకీయాల కోసం లాగాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? అసలు ఈ వ్యాఖ్యల పైన స్టిల్ అదే స్టాండ్ పైన ఉంటారా? వాళ్ళు చెప్తున్నట్టు అపోలజీ కోరుతారా?
సురేఖ గారు సీనియర్ మంత్రి, వారికి ఎంతో కొంత ఈ విషయాల మీద అవగాహన లేకపోతే వారి దృష్టిలో ఏదో ఒకటి ఉండకుండానైతే వాళ్ళు మాట్లాడరు. మేము కూడా సురేఖ గారితో ఈ విషయం మీద మేము డిస్కస్ చేయలేదు కాబట్టి దానికి ఉన్నటువంటి ఆమెకు ఉన్నటువంటి లీడ్ ఏంటిది, ఆమె గతంలో ఉన్నటువంటి ఇదేందనేది చెప్పి వాళ్ళే చెప్తారు. కానీ సినీ పరిశ్రమను రాజకీయాల్లోకి లాగొద్దు అంటే సినీ పరిశ్రమ రాజకీయాలకు మొదటి నుంచి కూడా అనుబంధంగానే ఉన్నది. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు వాళ్ళు యాక్టివ్ ఉంటారు, ఎవరి తరపున ఒకరి తరపున ప్రచారాలు చేయడం కావచ్చు, అట్లాంటివి జరుగుతున్నాయి. కానీ ఒక అమ్మాయి విషయంలో, సమంత అనే అమ్మాయి విషయంలో మాట్లాడడం అనేది ఎందుకు మాట్లాడింది అనేది సురేఖ గారు వారు సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు చెప్తారు. కానీ కేటీఆర్ గారి వ్యక్తిత్వాన్ని చెప్పడం కోసం కేటీఆర్ గారు తెలుగు సినీ పరిశ్రమను ఏ విధంగా ఇది చేస్తున్నారు, డ్రగ్స్ కు సంబంధించి ఈ రోజు మీరు చూడండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా డ్రగ్స్ ఇంత విచ్చలవిడిగా హైదరాబాద్ లో చెలమని కాలేదు, డ్రగ్స్ స్మగ్లర్లు లేరు, రేవు పార్టీలు జరగలేదు. మీరు ఒకసారి వెళ్ళండి ఫామ్ హౌస్లు అన్నింటిలో కూడా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నారు. అందులో అన్ని శాఖలకు సకల శాఖ మంత్రిగా కూడా కేటీఆర్ గారు ఉండి డ్రగ్స్ అనేది హైదరాబాద్ లో విచ్చలవిడిగా పెరగడానికి కారణం ఎవరు అంటే మీరు గణాంకాలు తీసుకోండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, తెలంగాణ 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్ర సమితి పాలనను కూడా తీసుకోండి. ఈ విధంగా డ్రగ్స్ ను వాళ్ళు నిర్లక్ష్యం వహించడము, లేకపోతే వాళ్ళు సరైన చర్యలు తీసుకోకపోవడము, డ్రగ్స్ మీద ఉప్పుపాదం మోపకపోవడం వల్ల ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఆ క్రమంలో ఈయన కొంత సినిమాల్లో కూడా కొంతమంది తోటి సంబంధాలు ఉన్నాయి అనేటి రూమర్స్ రావడం, దాని మీద సురేఖ గారి గతంలో కూడా వారికి కొంత ఏదైనా లీడ్ ఉండొచ్చు. ఆ స్థాయి వ్యక్తి అంత ఈజీగా నోరు పేరు చెప్పి మాట్లాడరు కనుక ఆ లీడ్ ఏందనేది కూడా వారి సందర్భం వచ్చినప్పుడు చెప్తారు. ఈ విధంగా కేటీఆర్ గారు మహిళల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశాన్ని, మహిళలను కించపరిచే విధానాన్ని మీరు చూసిన సురేఖ గారి వయసు ఎంత, వారి మీద కూడా చివరికి వాళ్ళు ట్రోల్ చేస్తుంటే కనీసం ఒక పార్టీకి అధ్యక్షుడిగా రాష్ట్ర స్థాయిలో గత ప్రభుత్వంలో మంత్రిగా చేసిన వ్యక్తిగా ఇది తప్పు అని వాళ్ళ శ్రేణులకు చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమె స్వతహా కూడా భావోద్వేగానికి గురవుతారు కదా. వారి వయసుకు వారి గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాంటి వాళ్ళ మీద ఇటువంటి ఆరోపణలు చేయడము, ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
బట్ మీరు ఆధారాలు ఉండొచ్చు, లీడ్ ఉండొచ్చు అన్న మాట అంటున్నారు, జరిగింది అని చెప్పేసి మంత్రి మాట్లాడుతున్నారు. పూర్తిగా అసంబద్ధం, అబద్ధం, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, మా వ్యక్తిగత జీవితాలను దీంట్లో లాగుతున్నారంటూ అక్కినేని నాగార్జున దీనిపైన రెస్పాండ్ కావడం జరిగింది. ఇంకా సినీ ప్రముఖులంతా రెస్పాండ్ అవుతున్నారు. ఖచ్చితంగా అపోలోజీ చెప్పాలి మంత్రి మాట్లాడినటువంటి మాటలకు, ముఖ్యమంత్రి కూడా రెస్పాండ్ కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు.
నాగార్జున గారు వారి వైపు నుండి చెప్పిర్రు. వారు ఇప్పటి వరకు వారు ఎందుకు విడిపోయిన వాళ్ళ కొడుకు కోడలు అనేది వారు ఇప్పటిదాకా చెప్పలేదు. అది వాళ్ళ వ్యక్తిగత విషయం అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఎందుకు చెప్పాలా? వాళ్ళు విడిపోయిన విషయం మందికి ఎందుకు చెప్పాలి?
ఇద్దరు భార్యాభర్తల విషయం, కుటుంబం విషయం బయట చెప్పాల్సిన అవసరం ఏముంది? ఏం పంచాయతీలు అయినాయి, ఏం కొట్లాట్లు అయినాయి, వాళ్ళే విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటున్నారు.
అందుకే నేనేమంటున్నా, వారికి చెప్పలేదు, దానికి కారణం కూడా అయి ఉంటారా?
నాగ చైతన్య మళ్ళా పెళ్లికి కూడా సిద్ధమవుతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళు పబ్లిక్ చెప్పాల్సిన అవసరం ఉందా? సో పర్సనల్ లైఫ్, ఒక ప్రైవేట్ లైఫ్ అనేది ఉంటుంది ఎంత సెలబ్రిటీ అయినా కానీ.
పబ్లిక్ సెలబ్రిటీలు అనే వాళ్ళు, రాజకీయ నాయకులు తమ వ్యక్తిగత విషయాలు కూడా ప్రజలతో ముడిపడి ఉంటాయి. ఇవి మీకు తెలియంది కాదు. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళకి జరిగింది ఒక ఇప్పుడు మీ మీడియా కానీ హైప్ రావాలన్నా సెలబ్రిటీల
సార్ శ్రీకాంత్
విజయ్ గారు,
విషయంలో మంచి
గారు, ఈయన ఏం
వ్యక్తిగత జీవితాలు
కావచ్చు, చెడు
మాట్లాడుతా
ప్రజలకు
కావచ్చు, రూమర్ కావచ్చు,
సార్?
తెలియాలి అన్నది
ఏదో ఒకటి వస్తే దాంట్లో
ఈయన ఏం
మాత్రం ఇది
ప్రజలతో
మాట్లాడుతా ఉన్నాడు సార్?
ఖండించాల్సిన విషయం.
కానీ
శ్రీకాంత్ గారు ఏం
వ్యక్తిగత
ఒక మంత్రిగా మీరు
మాట్లాడుతా ఉన్నాడు?
జీవితాలు, పర్సనల్ లైఫ్,
మాట్లాడేటప్పుడు
ఈయన
ప్రైవేట్ లైఫ్ బయటికి
వారికి
ఓవర్ అసలు
చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు.
ఏమున్నది వారు చెప్తారు సందర్భం వచ్చినప్పుడు అంటే
Yes, I will come back to you, I come back to you.
కాదు. Srikanth అన్న ఎవరైనా అసలు ఏం మాట్లాడుతా ఉన్నాడు? ఈయనకు జ్ఞానము బుద్ధి, ఈయన వయసుకేం పెద్దగా వస్తుండు, అసలు ఏం మాట్లాడుతుండు, ఏం అని అది చేస్తుండు అసలు ఆయనని? అసలు ఏంది, ఆయన కూడా ఇంట్లో నుండే మాట్లాడుతుండు.
జ్ఞానం బుద్ధి గురించి మాట్లాడే పరిస్థితి
ఇవి మరి అరే నువ్వు ఎవరు సార్ మీరు గిట్లా మాట్లాడితే అసలు మీరు కాదు సార్, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలేంది సార్?
ఏం మాట్లాడినాము ఇప్పుడు, ఏం తప్పు మాట్లాడినామని జ్ఞానం బుద్ధి అని మాట్లాడుతున్నారు మీరు? అవును
మీరు లైవ్ లో ఉండి మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలేంది?
అవును అవును, నేను ఏం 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 తప్పు మాట్లాడుతున్నా సురేఖ గారు?
ఏం తప్పు అనంటే ఆమె సాక్షాత్తు కొండ సురేఖ గారే ఆ గురించి అట్లాంటి మాటలు మాట్లాడితే ఒక మనిషిగా మీరు మాట్లాడాల్సినటువంటి మాట ఏంది అని అంటే, సరే తనకు ఏ గురించో దేని గురించో మీరు పార్టీ వైపు నుంచి మీరు మాట్లాడుతుండొచ్చు, పార్టీ విషయం మీరు చర్చిస్తుండొచ్చు, తప్పు కాదు సార్.
వారికి ఏమైనా
అయితే విజయ్ గారు మీరు మాట్లాడాల్సినటువంటి అందేంటంటే, మీరు కూడా ఇంట్లోనే నుండి మాట్లాడుతూ ఉన్నారు, మీ ఇంట్లో కూడా మీ కుటుంబ సభ్యులు సైతం దీన్ని ఒప్పుకోరు సార్. ఇప్పుడు తను మాట్లాడినటువంటి మాట ఏదైతే
నేనేం మాట్లాడాలో కూడా మీరు
వస్తాం, మీ దగ్గరికి వస్తాను.
ఉందో మీ కుటుంబ సభ్యులు కూడా దీన్ని ఏకీభవించరు.
చెప్తే, నేనేం మాట్లాడాలో కూడా మీరు చెప్తే ఇంకా చేయండి, మొత్తం మీరే
కాబట్టి
అరవింద్ గారు, 1 సెకండ్.
చేయండి, అన్ని మీరే చేయండి.
అరవింద్ గారు 1 సెకండ్. అరవింద్ గారు 1 సెకండ్.
వినాలి ఒక్క మాట.
ప్రజలు చూస్తున్నారు, 1 సెకండ్.
నేనేం మాట్లాడాలో కూడా మీరే చెప్తే ఏం మాట్లాడాలంటే అంటే మీరు చెప్పింది మేము మాట్లాడాలా?
రవికుమార్ గారు, రవికుమార్ గారు, రవికుమార్ గారు, విజయ్ గారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరేం బుద్ధి జ్ఞానం మీకు ఓపిక ఉంటే హుందాతనంగా మాట్లాడే, మీకు ఓపిక ఉంటే మాటలు జాగ్రత్తగా మాట్లాడే ఇది ఉంటే మాట్లాడండి.
ఏమో సార్ విజయ్ గారు, మీకు మేము జాగ్రత్తగా మాట్లాడుతూ ఉన్నాం సార్.
బుద్ధి జ్ఞానం, మరి బుద్ధి జ్ఞానం
1
మీరు
అనే మాట, ఎస్ నేను బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళు గత 10 ఏళ్లలో 100 చెప్పగలుగుతా.
సెకండ్, 1 సెకండ్. విజయ్ గారు 1 సెకండ్.
అరే కాదు సార్, ఇప్పుడు మీరేమైనా రాజకీయ ఆరోపణ చెయ్యాలి అనుకుంటే మా పార్టీ పైన చేయండి.
అది కాదు కదా, అది కాదు కదా. నేనేమంటున్నా, వారికి ఏం లీడ్ ఉన్నదో, వారికి ఏం తెలిసిందో, ఒక సీనియర్ నాయకురాలు, సీనియర్ మంత్రి ఆ విధంగా మాట్లాడిన సందర్భం వచ్చినప్పుడు వారే చెప్తారు అంటున్నా.
ఇవాళ గత ప్రభుత్వంలో జరిగినటువంటి
దానికి బుద్ధి జ్ఞానం అనే మాట మీరు మాట్లాడారు.
సందర్భం ఏంది సార్? మీరు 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 చెప్పాల్సినటువంటి అంశం ఏంది?
అవును చెప్తారు, తప్పకుండా చెప్తారు, వారు చెప్తారు.
మీరు మాట్లాడాల్సినటువంటి